తోటలో పని చేయించాలన్నా తోటకు వెళ్ళాలన్నా కూడా నాకు చాలా అమితమైన ఇష్టం అండి. ఎందుకంటే ఇక్కడ ప్రకృతి ఒడిలో వెళ్ళేటువంటి ప్రయాణం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మా ఊరికి కరెక్ట్గా మా తోట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి. మధ్యలో చేపల చెరువులు, రొయ్యల చెరువులు, కొబ్బరి చెట్ల నడుమ సాగేటువంటి ప్రయాణం చాలా అత్యద్భుతంగా ఉంటుంది. నేను అందుకనే రకరకాలుగా వెళ్తూ ఉంటాను. ఒకసారి సైకిల్ మీద వెళ్తాను, ఒకసారి కారు మీద వెళ్తాను, ఒకసారి బుల్లెట్ మీద వెళ్తాను. ఇలా రకరకాలుగా ఏదైనా కూడా మన ఇది హార్వెస్టింగ్ లాస్ట్కి వచ్చిందండి. ఆ వివరాలు ఏంటో ఒకసారి చూద్దాం అండి. ఏంటి మన తోటలో మనమే గేటూరుకి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఈ హడావుల్లో వచ్చేటప్పుడు తాళం తీసుకురావడం మర్చిపోయాండి. సో అందుకని లోపలికి వెళ్ళాము. మొత్తానికి ఎలా అయితే సీజన్ ఎండ్ అయిపోయిందండి. మామిడి పళ్ళ సీజను ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ అయిపోయినట్టే. లాస్ట్ హార్వెస్ట్ కూడా అయిపోయింది. సో ఎంత వచ్చింది ఈసారి దిగుబడి, మనం వేసినటువంటి ఎరువుల యొక్క జీవన ఎరువుల యొక్క ఫలితాలు ఎంతవరకు వచ్చినాయి ఏంటి అనేది నేను చెప్తాను. నేను ఒకసారి తోట ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. అయితే ఈ గేట్కి రంగు వేయించాలండి. మొత్తం అంతా కూడా తుప్పు పట్టేస్తుంది కదా, దీన్ని రంగు వేయించాలి. మళ్ళీ ఓ రోజు ఇక్కడ మళ్ళీ పనులు ప్రారంభిద్దాం కదండి. ప్రారంభించేటప్పుడు ఇక్కడ ఈ గేట్ ఎక్కి రంగు వేయిందాం. అలాగే తోటలో ఈసారి కొన్ని రకాలైనటువంటి మొక్కలు అంటే పండూరు మామిడి వేద్దామని అనుకుంటున్నాం. అలాగే కొన్ని కొబ్బరి చెట్లు తలలు వాచేసింది కదా, లాస్ట్ ఇయర్ వేద్దామని అనుకున్నాం కానీ సీజన్ అయిపోయింది. అప్పుడు ఈ సీజన్లో వేయడానికి ప్లాన్ చేద్దాం. ఒకసారి ఏంటంటే కొంచెం వర్షాలు అవి పడుతున్నాయి కదా, కొంచెం ఎండది వచ్చిన తర్వాత ఒకసారి దుక్కది ఏం చేసి రైట్ చేసేస్తే అయిపోతుంది. ఈసారి ఎంత దిగుబడి వచ్చింది మామిడి, ఈ సీజన్ ఎలా ఎండ్ అయింది ఏంటనేది ఒకసారి చూద్దామండి. సపోటా కూడా అయిపోయిందండి. కొంత కొన్ని సపోటాలు ఉన్నాయి, లైట్గా చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఈ పాల సపోటా అంటాం కదా అవిమాట కొన్ని ఉన్నాయి. ఈసారి ఈ ఈ ప్లేస్ కూడా కొద్దిగా డెవలప్ చేయాలి. సారి పనులు చేయించినప్పుడు ఇదంతా కూడా చేయించి చూడాలి. సపోటా కూడా అయిపోయింది, కొన్ని చిన్న చిన్న పిందులు ఉన్నాయన్నమాట. ఇదిగోండి మొత్తం ఈసారి అయిపోయింది సీజను ఆల్మోస్ట్ ఆల్ దాదాపుగా. అంటే మనం ఏమైందంటే ఈసారి మనం కొంత చేసాం. చేసిన తర్వాత చుట్టూరు ఫెన్సింగ్ అది వేసి గేట్ అంతా వేసిన తర్వాత చాలా కాయ రాయిపో రాలిపోతుంది అన్నమాట అండి. అలాగే అటు ఇటు వెళ్ళి వాళ్ళు వచ్చేది కాపలా ఇవన్నీ కాయటం సీజన్లో అయితే మనం మనుషులు పెట్టి చేయాలి. అయితే మా పక్కన ఉన్నటువంటి రైతు అన్నాడు, సార్ నాకు ఇచ్చేసేయండి, మీకు బల్క్గా ఎంత అని ఇచ్చేస్తానని చెప్పేసి మాట్లాడుకున్నాం. మాట్లాడుకుని ఆయనకి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఎండ్ ఆఫ్ the season ఎంత అయిందంటే మనకి మినహాయింపు కాయ అంటారు కదా, ఆ మినహాయింపు కాయ ఒక ఐదు ఆరు వందల కాయ మనకి ఇచ్చాడు అతను. మిగిలిన కాయ అంతా కూడా ఆయన అమ్ముకున్నాడు. దాదాపుగా టో టోటల్గా వచ్చి ఐదు టన్నులు వచ్చిందని చెప్పాడండి. అంటే ఆయన చే రైతు చెప్పినటువంటి మాట. మరి ఐదు టన్నులు వచ్చిందో ఎంత వచ్చిందో నాకైతే తెలీదు. అందులో ఒక టన్ను అయితే మాత్రం రాలిపోయిందని చెప్పాడు, కింద నేల రాలిపోయింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు చూపించాను కదండి. ఈసారి ఏమైందంటే మే ఫస్ట్ వీక్ నుంచి కూడా వర్షాలు గాలులు విపరీతంగా వచ్చినాయండి. జనరల్గా సీజన్లో ఒకసారి ఈదురుగాలు వస్తాయి మేలో ఒకసారి, కానీ ఈసారి మే రెండో తారీఖు నుంచి అంటే సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా వర్షాలు ప్రారంభం అవడంతో ఎక్కువ కాయ రాలిపోయిందండి అని చెప్పేసి చెప్పాడు. అయితే ఉన్న కాయ వీళ్ళు రిటైల్గా అమ్ముతారు కాబట్టి అమ్మి ఉంటారు. మొత్తానికి ఓవరాల్గా అయితే ఐదు టన్నులు అయిందని అంటున్నాడు. ఒక టన్ను రాలిపోయిందని చెప్పాడు. మరి ఇంక అంతకంటే పైన అయిందో లేదో తెలీదు. బాగా హోల్సేల్గా అమ్మేసుకుంటే నలభై ఐదు వేలు టన్ను పలికిందండి ఈసారి. అంటే నలభై ఐదు వేలు ఇంటూ ఐదు అన్నమాట. సో ఒక ఒక టన్ను రాలిపోయింది కాబట్టి నాలుగుగా చేసుకున్నా కూడా దాదాపుగా రెండు లక్షల రూపాయలు ఆయనకు ఆదాయం వచ్చింది. పర్వాలేదు, బాగానే వచ్చింది, ఆయన గిట్టుబాటు అయిందనే నేను అనుకుంటున్నాను. కొంచెం వర్షాలు అయ్యి లేకపోతే కనుక ఇంకా బాగా వచ్చేది. ఈసారి ఇంకా బాగా హార్వెస్ట్ చేసి ఇంకా యాజమాన్య పద్ధతులు సస్యరక్షణ చర్యలు తీసుకుని ఇంకా బాగా చేయడానికి ఈసారి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మిగిలిన మామిడి మొక్క కూడా వేద్దామని అనుకుంటున్నాం, కొద్ది కొబ్బరి మొక్క కూడా వేస్తాం కాబట్టి ఇంకా ఈజీగా మనం వర్క్ చేయడానికి ఉంటుంది. చూద్దాం నాండ్ తోట ఎలా ఉందో. చెప్పాను కదండి, చాలా వరకు కాయ రాలిపోయిందనమాట అండి. ఇంకా మిగిలిన లాస్ట్ హార్వెస్ట్ అయిపోయాక మిగిలినటువంటి కాయలు అనమాట. ఇప్పుడు కూడా తోటలో చాలా కాయలు రాలిపోయి ఉన్నాయి. దాదాపుగా టన్ను టన్నున్నర వరకు కూడా రాలిపోయిన కాయ పోయిందని చెప్పాడు. ఇంకా ఒబ్బిడైనటువంటి కాయని వీళ్ళు అమ్ముకుని ఉంటారు బహుశా. ఏ ఎనీహౌ మొత్తానికైతే దిగుబడి అయితే ఐదు టన్నులు వచ్చిందండి. అయితే ఈసారి ఏం చేయాలంటే ఇప్పుడు ప్రూనింగ్ చేయాలండి. అంటే హార్వెస్ట్ అయిపోయింది కండి, ప్రూనింగ్ అంటే జూలై ఫస్ట్ వీక్లో నేను మాట్లాడాను. అంటే ఈ ప్రూనింగ్ చేసే వాళ్ళు వేరే ఉంటారు. ఆ కొమ్మలు ఏ కొమ్మలు నరకాలి, పైన చిటారు ఉన్నటువంటి కొమ్మలు ఎలా నరకాలి అనేది ట్రిమ్ చేయాలన్నమాట. అది కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు చేయాలి కాబట్టి నేను వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు జూలై ఫస్ట్ వీక్లో కాంటాక్ట్ అవ్వమన్నారు. మేబీ జూలై ఫస్ట్ వీక్లో వస్తే కనుక ఈసారి ప్రూనింగ్ కూడా చేద్దాం. లాస్ట్ ఇయర్ టైం అయిపోయిన వాళ్ళు కుదరలేదు, సార్ అది కూడా చేపిందామండి. ఇదిగోండి కాయలు చూసారా ఎన్ని రాలిపోయి ఉన్నాయో. ఇప్పుడు కూడా హార్వెస్ట్ అయిపోగా మిగిలినటువంటి కాయ అన్నమాట ఇది. చాలా మటుకి ఇంకా అలా వదిలేసాడు రైతు. కొబ్బరి తోట చెప్పాం కదండి, మనకు మామిడి చే తోటకి ఆనుకుని ఉన్నటువంటి కొబ్బరి తోట అనమాట. ఇక్కడ కొన్ని కొన్ని చెట్లు బాగా తెలవాలు చేసినాయండి బాగానే. చాలా కాలం నుంచి రిప్లేస్ చేద్దామని అనుకుంటున్నాం కానీ కుదరలేదు. అట్లీస్ట్ ఈ ఏడైనా కూడా రిప్లేస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఆ పక్కనేమో కొంచెం మామిడి మొక్కలు వేద్దామండి. అక్కడ ఒక అరెకరం ఖాళీ ఉంది, అక్కడ మామిడి మొక్కలు వేసి మిగతా చోట్ల కొబ్బరి మొక్కలు కొద్ది వయసున్న మొక్కలు వేద్దామని అనుకుంటున్నాము. చూడాలి, ప్రకృతి కనుక సహకరించాలి, భగవంతుడి సహకారం ఉంటే కనుక తప్పనిసరిగా తోటని మళ్ళీ బాగు చేయించి, అలాగే ఇక్కడ చిన్న షెడ్ ఒకటి పాకోటి వేసాం కదండి పర్ణశాల, దానికి అనుకూలంగా ఒక షెడ్ కూడా వేద్దామని అనుకుంటున్నాము. అయితే ఏంటంటే ఇక్కడ పొలం దగ్గర అంటే కొద్దిగా పనులు మన దగ్గరుండి చేయించుకోవాలి. సో ప్లాన్ చేస్తున్నాము. మేబీ వీలైతే కనుక వర్షాలు ప్రారంభం కాకముందే ఒక వారం రోజులు కనుక తెరిపిస్తే కనుక ఇక్కడ షెడ్ అది వేస్తే మనం ఎప్పుడన్నా ఇక్కడ వచ్చినప్పుడు ఉండటానికి, దగ్గరుండి మనం హార్వెస్ట్ చేయడానికి వీలైతే సేంద్రీయ పద్ధతిలో కాయగూరలు పండించడానికి వీలవుతుందేమో అని చూడాలి. ఏదైనా కానీ మనం ఇక్కడికి వచ్చి వ్యవసాయం అనేది ఇంటెన్సివ్గా చేస్తే తప్ప మనుషుల మీద పెట్టేసి మనం అక్కడ ఉండి ఫోన్లో చెప్దామంటే మాత్రం జరిగే పని కాదండి. ఒకసారి చూడండి, మళ్ళీ వర్షం పడటంతో ఈ కలుపు మొక్క బాగా వచ్చేసింది. మళ్ళీ ఇంకోసారి దుక్కేంతేనే కానీ ఇదంతా కూడా లైన్ అవ్వదు. కొంచెం ఈ వర్షాలు తగ్గిన తర్వాత చేయిస్తాను. చూడండి అక్కడ ఆ పక్క చూస్తే కనుక చిన్న చిన్న కొబ్బరి చెట్లు చూడండి పీలగా అయిపోయినాయి. అక్కడ నాలుగైదు చెట్లు కనబడుతున్నాయి కదండి. దాదాపుగా ఒక పదిహేను చెట్లు ఉంటాయి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు సైంటిస్ట్ని అడిగితే అన్నారు, ఆ మొక్క అలా ఉంచి దాని పక్కనే ఇంకోటి వేసేయండి, అది కూడా రిస్టోర్ అయితే అవుతుంది, లేదంటే తర్వాత తీసేద్దాం, ముందు అయితే తీయద్దు అన్నారు. దాని పక్కనే వేస్తామండి. ఆల్రెడీ కోకోనట్ కూడా ఐడెంటిఫై చేసాము. ఇంకా చూద్దామండి. బాగా పల్లేరు మొక్కలు అవి బాగా వచ్చేసినాయి, వర్షాలు అవి బాగా పడటం వల్ల. మళ్ళీ కొంచెం పదును వచ్చిన తర్వాత దుక్కు వేయిస్తానండి. ఏం చేస్తే మళ్ళీ ఇదంతా కూడా నార్మల్గా అవుతుంది. ఇక్కడ షెడ్ వేద్దామని అనుకుంటున్నాము. ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి చూద్దాం. అంటే ఇక్కడ షెడ్ అయితే రెండు వైపులా మనం చూడటానికి అవకాశం ఉంటుందండి. ఇది చూడండి, ఇది చెలమలు ఉన్నాయి కదండి. మనకి నాలుగు చెలమలు ఉన్నాయండి మొత్తం మన తోటలో.
ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఉంటాయండి, డౌట్ లేదు అసలు. ఇప్పుడు వర్షాలు పడిన వల్ల ఫుల్గా వచ్చేసింది వాటర్. మీకు వాటర్కి అయితే కొదవలేదండి అసలు. ఇక్కడ మట్టి, గాలి, నీరు అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. చూడండి, మీరు ఎంత సమ్మర్లో కూడా మీకు ఫుల్ వాటర్ ఉంటుంది అనమాట. గాలి దుమారాలు ఈ సీజన్లో ఎక్కువ రావడంతో దాదాపుగా టన్ను నుంచి టన్నున్నర కాయ రాలిపోయిందండి. జనరల్గా కొంత లాసేజ్ ఉంటుంది, కానీ ఈసారి కాయ పక్వానికి వచ్చిన తర్వాత పెద్ద గాలి వానలు వర్షాలు వచ్చేయడంతో చాలా మటుకు దాదాపుగా టన్ను నుంచి టన్నున్నర కాయ ఈ కింద రాలిపోయి పాడైపోయింది అనమాట అండి. అదిగో చూసారు, ఈ కాయ అంతా కూడా అదేనమాట. పొట్టి వెరైటీ చె తెచ్చాం కదండి, తమిళనాడు నుంచి తీసుకొచ్చినటువంటి కొబ్బరి. అయితే మరి కుదురుకున్నాయో లేదో తెలియదు, కానీ ఎప్పుడు చూసినా అలాగే ఉంటున్నాయి. మరి పైకి వస్తాయి రాలేదో చూడాలి. ఈ పెరిగితేనే కానీ దీని కథ ఏంటో తెలియదు. ఎందుకంటే కొంతమంది రైతులు ఇక్కడ రావండి అని అన్నారు. మరి కుదురుకున్నాయి అనుకుంటున్నాను, టైం పడుతుంది అనుకుంటా. ఇది మూడేళ్ళు పడుతుంది అన్నారు, దాదాపుగా ఎనిమిది నెలలు అయింది. ప్రస్తుతానికైతే ఇలా ఉంది, చూడాలి ఏమవుతుందో అనేది. ఇది మన సరిహద్దు రైతు అన్నమాట అండి. ఇది వీళ్ళది డౌన్ ఉందన్నమాట కొంచెం, అందుకని ఈసారి మెరక చేయడం కోసం ఇసుక తోలించారు. ఈ తోట వేసి కూడా చాలా రోజులైంది. బహుశా ఇక్కడ నీళ్లు నిల్వ ఉండటం ఇవ్వక వల్ల ఏంటో ఆ మొక్క పెద్దగా ఎదగట్లేదు, చాలా కష్టపడుతున్నాడు ఆయన. సో ఈసారి ఇసుక తోలించాడు అనమాట అండి, నీరు నిల్వ ఉండకుండా ఉండటం కోసం. ఈసారి ఏమైనా మంచి ఫలితం రావచ్చు. ఇంకా దిగుబడి రావడానికి టైం అయితే పడుతుంది. మనం ఉన్న తోటని మనం చేయలేకపోతున్నాం. ఈయన పాపం చాలా ఓపికగా చేస్తున్నారు. మాస్టారు, ఈయన రిటైర్డ్ మాస్టారు, చాలా బాగా చేస్తాడు, చాలా పెట్టుబడి పెడుతున్నాడు. దిగుబడి అయితే రావాలి, మంచి సత్ఫలితాలు ఇవ్వాలని మనం కూడా కోరుకుందాం.